घरों को ले जाकर उन तक थे। अल्हम्दुलिल्लाह आज हम लोगों को जमा किया गया। हुजूर के नाम से कमेटी कायम करें तो अल्लाह के नबी सल्लल्लाहु अलैहि वसल्लम सबसे पहले अपना नाम दिया और उस कमेटी का उस।
మీడియా మిత్రులందరికీ నమస్కారము. ఈరోజు హెచ్ఆర్ ఫౌండేషన్ ఒక ఫౌండేషన్ పెట్టడం జరిగింది. మేము మా మిత్రులందరం కలిసి ఈ ఫౌండేషన్ లో ముఖ్య ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, చదువు అనేది చాలా తక్కువగా ఉంది ఆంధ్ర రాష్ట్రంలో. దీని పర్సంటేజ్ చాలా తక్కువ ఉంది. ఆ విద్యను పెంచడంతో పాటు అనేక కార్యక్రమాలు, చెడు కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని నిర్మూలించడమే మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశము. దీని గురించి అందరికీ, ప్రజలకు, స్టూడెంట్స్ అందరికీ అవేర్నెస్ కలిగించాలని అనుకుంటున్నాము. ఎందుకు విద్యనే ఎంచుకున్నామంటే, మేము ఫర్ సపోజ్ మనం చూసినామంటే మన యోగి వేమన గారు ఉన్నారు. యోగి వేమన ముందు చెడు తిరుగులు తిరిగేవాడు. తర్వాత ఆయన చదువుకున్న తర్వాత ఆయన విగ్రహాలు కట్టించడం, ఆయన పేరు మీద మన కడపలోనే యోగి వేమన యూనివర్సిటీ అని ఒక యూనివర్సిటీ పెట్టినారు. ఈ చదువు ద్వారానే ఒక సామాన్య టీచర్ గా ఉన్నటువంటి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు గొప్ప ఉపాధ్యాయుడిగా ఎదిగి ఉపరాష్ట్రపతి స్థాయికి ఎదిగినారు. ఒక పేపర్ సామాన్య పేపర్ బాయ్గా ఉన్నటువంటి అబ్దుల్ కలాం గారు రాష్ట్రపతి అయినారు. కాబట్టి ఈ చదువు వల్లనే సమాజంలో ఉండే అన్ని చెడు వ్యసనాలను దూరం చేసి ఒక మంచి సమాజాన్ని స్థాపించాలనే ముఖ్య ఉద్దేశంతోనే ఈ హెచ్ఆర్ ఫౌండేషన్ ని స్థాపించడం జరిగింది. దీనిలో నేను జాయింట్ సెక్రటరీగా చేస్తున్నాను. మా మిత్రులు సెక్రటరీగా పనిచేస్తున్నాను. నా మిత్రులు అమీన్ బాషా అధ్యక్షులు, సోహెల్ ఉపాధ్యక్షులుగా ఉన్నారు. ఈ దీంతోనే కాకుండా ప్రభుత్వ కార్యక్రమాలు కూడా మేము ఇప్పుడు ఈగల్ టీం అని ప్రభుత్వం అన్ని చేస్తా ఉంది. వాటి వాళ్ళని అప్రోచ్ అయ్యి దీని మీద, చెడు వ్యసనాల మీద, విద్య మీద ముందుకు పోయే కార్యక్రమాలన్నీ చేస్తాము. మీడియా మిత్రులందరికీ, ఇక్కడ వచ్చిన అందరికీ ధన్యవాదాలు. మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని నేను కోరుకుంటున్నాను. Thank you.
అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబరకాతు. ఈరోజు ఈ కార్యక్రమానికి చేసిన నా బంధువులకు, నా మిత్రులకు, నా శ్రేయోభిలాషులకు, అదే అదే విధంగా ఈ కార్యక్రమము ఎలా ఉంటుందో చూడాలని వచ్చిన వ్యక్తులందరికీ ఈరోజు ముఖ్యంగా మనము చూస్తున్నాం, ఆది మానవుడి నుంచి ఈరోజు ఆధునిక మానవుడు అనే వరకు మనం వచ్చాం. కానీ ఆది మానవుడు నుంచి ఆధునిక మానవుడు వరకు ఉన్నప్పుడు కూడా ఆధునికత మన చేతుల్లో జ్ఞానము ఉంది, విజ్ఞానం ఉంది. అయినప్పటికీ ఆ ఎన్నో రకాల అజ్ఞానమైన కార్యక్రమాలు, కార్యకలాపాలు ఈరోజు సమాజంలో చేస్తున్నారు. ఇది చూసే నేను HUMAN RELIEF FOUNDATION ఒక సంస్థను స్థాపించాలని నిర్ణయించుకొని అల్హమ్దులిల్లాహ్ ఈరోజు ఈ సంస్థను స్థాపించి మీ ముందుకు వచ్చాము. మా సంస్థ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మొదటిగా నిరుపేదలకు సహాయ సహకారాలు అందించడము, రెండవది విద్యను ప్రోత్సహించడము, మూడవది ఆ చెడు వ్యసనాల నుంచి సమాజంలో ఈరోజు ఏదైనా చూస్తున్నాము, ఎక్కడ చూసినా కూడా విచ్చలవిడిగా మద్యము, ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా డ్రగ్, ఆ కొన్ని మెడిసిన్స్ లో కూడా డ్రగ్స్ ను పిల్లవాళ్ళు తెలియకుండా వాడుతున్నారు. ఇలా చాలా మంది యువత చెడిపోతున్నారు. రెండవది వచ్చేసి ఆ మంచి ఏంది చెడేంది తెలియక యువత ప్రేమ అనే రెండు అక్షరాల పదంతో ఆ తమ చదువులను నాశనం చేసుకుంటూ, తమ జీవితాలను నాశనం చేసుకుంటూ, తమ పెద్దలు ఏదైతే ఆశలు ఆశలు ఆశయాలు కలలు కన్నారో ఆ ఆశయాలను ఆ ఆశయాలను ఆ కలలను నాశనం చేస్తున్నారు ఈరోజు. కాబట్టి మనసులో ఆ చాలా రోజుల నుంచి నేను వేరే సంస్థల ముందు పనిచేసేవాడిని. ఆ అక్కడ నుంచి ఒక నాలుగు సంవత్సరాలు నేను బయటకు వచ్చి ఆ ఆ సంస్థ నుంచి బయటకు వచ్చిన ఒక రెండు సంవత్సరాల నుంచి కూడా నా మనసులో ఒకటే మొదలైంది. ఆ నాకు ఇంత జ్ఞానం దేవుడు ఇచ్చినాడు, నాకు ఇన్ని రకాల ఆ సమాజంలో సేవ చేయాలని ఒక ఐడియా ఇచ్చినాడు. అయినప్పటికీ నేను ఇంటికాడ కూర్చొని కేవలం వ్యాపారము, డబ్బు అనేదే జీవితం ముందుకు పోతే రేపొద్దున నన్ను సృష్టించిన నా సృష్టికర్తకు నేను ఏమైనా సమాధానం చెప్పుకోవాలా అన్న ఉద్దేశంతో దాదాపు ఒక సంవత్సరం నుంచి రెండు వందల మంది మిత్రులతో నేను మాట్లాడి ఈ ఎలా చేయాలా, ఏం చేయాలా అని చెప్పి చివరిగా నా ముఖ్యమైన వ్యక్తుల్ని పదకొండు మంది తీసుకొని, అలాగే బయట ఒక ఇరవై మంది స్నేహితులు తీసుకొని ముప్పై మందితో ఈ సంస్థను నేను స్థాపించడం జరిగింది. ఇందులో HUMAN RELIEF FOUNDATION అనే పదం పెట్టినాం. హ్యూమన్ అంటే మానవ మానవులనే వస్తాము, కానీ రిలీఫ్ అనే పదం అని ఎందుకు పెట్టాడు అని చెప్పేసి చాలా మంది కూడా ఆ నాకు క్వశ్చన్ చేస్తున్నారు, అడుగుతున్నారు ఏంటి రిలీఫ్ అనేది అనేది. చాలా సంస్థలు చాలా పేర్లు పెట్టుకున్నాయి. నేను అసలు ఆ పేర్లలోకి పోను, ఎందుకంటే దాన్ని మళ్ళీ మరో విధంగా వెళ్ళిపోతుంది. రిలీఫ్ అని పెట్టడానికి కారణం ఏంటంటే ప్రతి పనిలో మనిషి ఉపశమనం కోరుకుంటాడు. ఉపశమనం ఈరోజు సమయానికి అవసరం. అందుకే ఈ సంస్థ రిలీఫ్ అనే పదాన్ని ఎంచుకుంది. చాలా మంది కొంతమంది ఏమనుకుంటారంటే ఏంటి అబ్బాయి ముస్లిం అయింది, హ్యూమన్ అని పెట్టినాడు, రిలీఫ్ అని పెట్టినాడు, చూస్తే పూర్తిగా ఇస్లామీయ పద్ధతిలో ఉంటారు కదా అనుకున్నారు. కానీ మా యొక్క HUMAN RELIEF FOUNDATION యొక్క ఉద్దేశము, ఆశయము ఒకటే, మానవులు అందరూ ఒకటే, మానవులు అందరి దేవుడు ఒకటే. ఈ కాన్సెప్ట్ తోనే మేము ముందుకు పోతాము అల్హమ్దులిల్లాహ్. అయితే మేము ముస్లింలు అయినప్పటికీ ముస్లిమేతరుల పట్ల విభేదంగా చూడడం కానీ, వారి అన్ని మతాలకు సంబంధించి ఆ విమర్శించడం కానీ ఈ సంస్థ చేయదు. ఎంతసేపు ఉన్నా ఒకటి సేవ చేస్తాది, రెండు వాళ్ళ చెడు వ్యసనాల పట్ల అవగాహన చేస్తాది, ఆ మూడవది అందరూ కలిసికట్టుగా ఐక్యమత్యంగా ఉండడానికి పోరాడుతుంది. నాకు ఈ సంస్థ పెట్టడానికి ప్రేరణ ప్రేరణ ఎవరంటే అంటే నాకు మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు. నేను మహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం యొక్క శిష్యుని చెప్పుకోవడానికి అల్హమ్దులిల్లాహ్ ఈ కాలంలో పుట్టేందుకు నేను గర్వపడుతున్నాను. ఎందుకంటే అందరూ పుణ్యాత్ములు కానీ లేక అందరూ ఇస్లామీ శరీరంలో ఉన్న కానీ పుట్టించేవాడంటే నేను సాధారణ ముస్లింగా బతుకుతూ సాధారణంగా ఐదు పూట నమాజ్ చేసుకుంటూ ఆ షరియా ప్రకారంగా అక్కడ ఉండే విధానం ప్రకారం ఉండి చనిపోయేవాడిని. కానీ నాకు ఈ దేశంలో పుట్టించడాన్ని నేను అల్లా సుబ్హానాహు శుభాకాంక్షలు కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. ఎందుకంటే నాకు పనిచేసే భాగ్యం ఇచ్చినాడు అల్లా. ఈ పనిచేసే భాగ్యము అంత ఈజీగా చాలా మందికి లభించదు. నేను చూస్తాను, దాదాపు రెండు వందలతో మాట్లాడడం కాదు, ఐదు వందలు ఐదు వందల మంది కాడికి ఈ విషయాన్ని తీసుకొని పోయినాను నేను దాదాపు రెండు సంవత్సరాల నుంచి. అనేక మంది అనేక రకాలుగా మాట్లాడారు, పిల్లలు, సంసారము, బరువు బాధ్యతలు, ఆరోగ్యాలు, అనారోగ్యాలు. అందుకే ఈ సంస్థలో కూడా నేను అందరినీ యువకుల్ని ఎంచుకున్నాను. యాభై ప్లస్ ఉన్న వాళ్ళు కొంతమంది వస్తామని కూడా, సార్ మీరంతా నాకు వెనుకుంటే సపోర్ట్ చేయండి, నేను ఇప్పుడు యువతనే తీసుకొని నడుస్తా అని చెప్పేసి ముందుకు రావడం జరిగింది. అల్హమ్దులిల్లాహ్ ఈ కార్యక్రమానికి మీరందరూ నా నా మీద ప్రేమతో అభిమానంతో వచ్చినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు. ఆ ఈ రోజు మొదటి దశగా ఈ సేవా కార్యక్రమం చేశాను. ఇన్షాల్లా ఆ రెండు నెలలకు ఒకసారో మూడు నెలలకు ఒకసారో ఇలాంటి సేవా కార్యక్రమాలు నడుస్తూ ఉంటాయి. అలాగే మా టీం ఆ మిగతా టీం సభ్యులు కూడా ఆ సోషల్ అవేర్నెస్ అంటే చెడు వ్యసనాల అవేర్నెస్ సంబంధించి కార్యక్రమాలు చేసేందుకు ఒక రూపకల్పన జరుగుతూ ఉంది. ఇన్షాల్లా ఆ రూపకల్పన జరిగినప్పుడు దానికి సంబంధించి ఆ సోషల్ మీడియా ద్వారా ఆ జరిగే కార్యక్రమంలో మళ్ళీ మేము మళ్ళీ ఇన్వైట్ చేస్తాను. ఆ కార్యక్రమాన్ని కూడా మళ్ళీ మీ ముందు లాంచ్ చేస్తానని కోరుకుంటూ నాకు అలా ఈ చేసే భాగ్యాన్ని ప్రసాదించేందుకు మీరందరూ నాకు నా కోసం దువా చేయాల్సిన మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.